హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో గణేష్ చతుర్థికి నేను ప్రిపేర్ చేసినటువంటి వంటలు ఈ వీడియోలో షేర్ చేశానండి. ఫస్ట్ అయితే కాలు కప్ అంత పెసరపప్పు తీసుకొని జల్లించుకొని ఒక చిన్న కుక్కర్లోకి వేసిండానండి. దీంట్లోకే నీళ్లు వేసి 2 సార్లు ఈ పెసరపప్పుని బాగా కడిగేసి నీళ్ళు వంపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్ అంతా నీళ్లు వేసిండానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. పప్పు ఒక సైడ్ ఉడుకుతూ ఉంటాక ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక కప్ అన్ని నీళ్లు వేసిండాను, చిటికెడు సాల్ట్ వేసిండాను, 1 టేబుల్ స్పూన్ అంతా చక్కెర వేసి ఈ నీళ్ళని ఉడికించుకుందాము. నీళ్ళు ఇలా ఉడికేటప్పుడు ఏ కప్పుతో అయితే మనం నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ అంతా బియ్యం పిండి వేసిండాను. ఈ పిండిని బాగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చపాతీ పిండి ముద్దలాగా చేత్తో వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుందామండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పాల తాలికలు పాయసం ప్రిపేర్ చేస్తారు కదండి, వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ షేప్లో కావాలంటే మీరు చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే ఉండ్రాళ్ళ పాయసం అంటారు కదండి, రౌండ్గా చుట్టుకొని అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను దీంట్లో పాల తాలికల పాయసము ఇంకా ఉండ్రాళ్ళు రెండు వేసి పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. మురుకులు చేసుకునే దాంట్లోకి ఈ పిండి వేసి ఇలా పాల తాలికల్లాగా వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని కావలసినట్లు చిన్న చిన్నవిగా తుంచుకుంటున్నాను. ఇంతేనండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండ్రాలు కూడా ప్రిపేర్ చేస్తాను. మీరు కావాలనుకుంటే మొత్తం ఉండ్రాలతో ప్రిపేర్ చేయండి, లేదంటే పాల తాలికలతో. మీరు ఈ రెండు రకాలలో ఏ ఒక్కటైనా ప్రిపేర్ చేసుకొని పాయసం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెద్ద గిన్నె పెట్టుకున్నాను. ఈ గిన్నెలోకే 2.5 కప్ అంతా నీళ్లు వేసిండానండి. నీళ్లు వేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉండ్రాళ్ళు, పాల తాలికలు అన్నీ నీళ్ళల్లో వేసి 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. మిగిలినటువంటి పిండిని కొద్దిగా నీళ్ళేసి చేత్తో పల్చగా కలుపుకుంటానండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టినటువంటి ఉండ్రాలని, పాల తాలికల్ని ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో పిండి పిండిగా ఏమన్నా కనపడితే ఇంకా 1 లేదా 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇదైతే సాఫ్ట్గా బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టి మనం ముందుగా ఉడికించినటువంటి పప్పు చూద్దామండి. ఇలా ఉడికిన తర్వాత ఈ పెసరపప్పుని మ్యాషర్తో నున్నగా మ్యాష్ చేసుకుందామండి. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో వేసి కూడా నున్నగా మిక్సీ చేసుకోవచ్చు, కానీ మ్యాషర్తో మ్యాష్ చేసుకుంటేనే ఇది కొంచెం టేస్టీగా బాగుంటుంది తినేకి. ఇప్పుడు ఉడుకుతున్నటువంటి ఉండ్రాల్లోకి వేసుకుందామండి.
పెసరపప్పు మిశ్రమాన్ని వేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకే 2 కప్పులంతా కాంచినటువంటి పాలు వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మామూలు పాలు కూడా వేసుకోవచ్చండి, కానీ మామూలు పాలు వేసుకోవడం వల్ల ఇది విరిగిపోయే ఛాన్స్ ఉంటుందేమో తెలీదు. నేనైతే కాంచినటువంటి పాలు వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా బియ్యం పిండి కొద్దిగా పెనంలో కలిపి పెట్టిండాం కదండి, ఆ నీళ్ళు దీంట్లో వేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. గంటితో కలుపుతూ దీన్ని ఉడికించుకోవాలండి, లేదంటే మనం వాడిండే పాత్రను బట్టి ఇది నాస్టిక్ పెనం కాదు కదండి, అందుకు అడుగు అంటేస్తుంది. నాస్టిక్ పెనంలో చేసుకుంటే అడుగు అంటదు. 5 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఏ కప్పుతో అయితే మనం పాలు పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటంకాల అంటే 1 కప్పు ప్లస్ కాలు కప్పు అంతా బెల్లం తురుము వేసింటానండి. బెల్లం తురుము వేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది ఆఫ్లో ఉండాలండి. తర్వాతే బెల్లం తురుమేసి కలిపేసేసి గిన్నెలోకి సర్వ్ చేసుకొని నైవేద్యంగా సమర్పించానండి. ఇంతేనండి, పాల తాలికల ఉండ్రాల పాయసం రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు కుడుములు ప్రిపేర్ చేసుకుందామండి. కుడుముల కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ పెనం పెట్టిండాను. పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ అంతా శనగబ్యాలు వేసిండాను. 1 టీ స్పూన్ అంత జీలకర్ర వేసిండాను. 1 నిమిషం హై ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకే 2 చిటికెడంతా ఇంగు వేసిండానండి. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసేసి ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 2.75 కప్పు అంతా నీళ్లు వేసిండానండి. దీంట్లోకే హాఫ్ ఇంచ్ అంతా అల్లం స్కిన్ రిమూవ్ చేసి సన్నగా తురుముకొని వేసిండాను. రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. నీళ్ళు ఇలా ఉడికేటప్పుడు ఏ కప్పుతో అయితే మనం నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ అంతా సన్న రవ్వ వేసి ఉండలు లేకుండా గంటితో కలుపుకోవాలండి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా నువ్వులు వేస్తున్నానండి. నల్ల నువ్వులు వేసింటాను. ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేద్దామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసేసి ఇది గోరెచ్చగా ఉన్నప్పుడు చేత్తో ఇలా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకుందామండి. ఇలా చేత్తో ఒక 5 నిమిషాలు బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుందామండి. ఇంతేనండి. ఇలాగే అన్ని కుడుముల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టినాను. పాత్రలోకి నీళ్లు వేసింటానండి. ఇప్పుడు స్టీమర్ ప్లేట్ దానిపైన పెట్టి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కుడుముల్ని ప్లేట్ మీద పెట్టి 10 నిమిషాలు మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, వినాయకుడికి ఇష్టమైనటువంటి కుడుములు కూడా ప్రిపేర్ చేసుకునేసినాం కదా. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వుల లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టినాను. పెనంలోకి ఒక కప్ అంతా నల్ల నువ్వులు వేసిండానండి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఈ నువ్వుల్ని వేయించుకుందాము. నువ్వుల్ని ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ నువ్వుల్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. నువ్వులు బాగా చల్లారిన తర్వాత దీంట్లోకి 2 యాలకుబుడ్డలు వేసి మిక్సీ జార్లోకి వేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని నున్నగా మిక్సీ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకొని ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ అంతా బెల్లం తురుమేసి దీన్ని మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇప్పుడు దీంట్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా పాంచినటువంటి పాలు వేస్తున్నాను. పాలు వేసి దీన్ని బాగా కలిపేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని మీకు కావాలనుకుంటే ఇలాగే లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చండి. నేను దీంట్లోకి ఎండు కొబ్బరి మిక్సీ చేసి దీంట్లో వేస్తున్నాను. ఫస్ట్ అయితే హాఫ్ చిప్ అంతా ఎండు కొబ్బరి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసిండాను. దీన్ని నున్నగా మిక్సీ చేసుకుంటానండి. మనం కలిపి పెట్టుకున్నటువంటి నువ్వుల్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మోల్డ్ లేకుండా మోదక్ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపిస్తానండి, చూడండి ఒకసారి. మీరు కావాలనుకుంటే లడ్డూల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే మోదక్ లాగా ప్రిపేర్ చేస్తాను. చేత్తో ఇలా ఈ షేప్లో వచ్చేంత వరకు చేసుకొని ఇప్పుడు దీన్ని చాకుతో ఇలా లైన్లు వేసుకోవాలండి. ఇలాగే నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంతేనండి, మోల్డ్ లేకుండా మోదక్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేసినాం కదా. మోదకాలు కూడా రెడీ. పైన ఎండు కొబ్బరితో గార్నిష్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించడమేనండి. ఇప్పుడు ఉండ్రాళ్ళు, ఈ మోదకాలు, నేను చేసినటువంటి ఉండ్రాళ్ళ పాల తాలికల పాయసం 3 నైవేద్యాలు దేవుడి దగ్గర పెట్టి పూజ చేశానండి. ఇంతేనండి, చూశారు కదా 3 రకాల రెసిపీస్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.